శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి ఒక ప్రధానమైనటువంటి హెచ్చరిక ఉన్నటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి గ్రహస్థితుల ఆధారంగా. సింహరాశి వారికి ఇది సాధారణమైనటువంటి ఆదివారం కాదండి. ఈరోజు మీ జీవితంలో ఒక అంచనా వేయలేని సంఘటన జరగబోతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల జరిగే పరిణామం మీ గుండెల్లో గుబులు పుట్టిస్తుంది. ఆమె ఎవరో, పరిచయమైన మనిషో, గతంలో దూరమైన మనిషో, లేక ఇప్పుడు దగ్గరైన మనిషో, ఆ యొక్క సమాధానం ఈరోజు మీ ముందు బయటపడబోతుంది. ఈ వీడియో మీరు తెలుసుకోబోతున్నది ఈ యొక్క ప్రమాదం ఏ రూపంలో వస్తుంది, ఎవరి వల్ల వస్తుంది, ఎందుకు వస్తుంది, దానివల్ల మీ జీవితంలో జరిగేటువంటి కీలకమైన మార్పులు ఏమిటి, ఈ యొక్క పరిస్థితి వల్ల మీ జీవితం ఏ విధమైనటువంటి మరుపులు తిరగబోతుంది, అన్ని విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోను మాత్రం మీకు ఎంతో ఉపయోగపడేదని గమనించి ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అన్ని విషయాలు అర్థమవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక మరి సింహరాశి మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారండి. సింహరాశి రాశి చక్రంలోనే ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వ్యక్తులు ఎంతో ప్రత్యేకమైనటువంటి వ్యక్తుల్ని చెప్పవచ్చు. ఎందుకంటే సింహరాశి వారు అగ్నితత్వం కలిగిన వారు. అగ్ని అంటే ఏ విధంగా ఉంటుందో అందరికీ ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అయితే వీరికి గౌరవం అంటే చాలా ఇష్టం. ఇతరులు వీరిని గౌరవించడం, అలాగే వీరికి ప్రత్యేకమైనటువంటి ఒక స్థానాన్ని ఇవ్వడం ఎంతో గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం, ధైర్యం వీరికి మూల గుణాలుగా చెప్పవచ్చు. కానీ అదే ఒక గర్వం కొన్నిసార్లు వీరి ఎదుట దాగి ఉన్నటువంటి మాయను గుర్తించలేదు, గుర్తి గుర్తించనివ్వదు. అంటే వీరికి ఉండేటువంటి తెలివి ఉన్నా, అదృష్టం ఉన్నా కూడా అది కొంత గర్వం. అంటే వీరికి ఉండేది ఆత్మవిశ్వాసం. అది ఆత్మవిశ్వాసం అనేది కాస్త ఎక్కువైనప్పుడు అది కాస్త గర్వంగా కూడా కూడా మారే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటాయి. తద్వారా కొన్ని కొన్ని ఒకరు ప్రేమలో ప్రేమగా మాట్లాడితే వీరు తొందరగా నమ్మేస్తూ ఉంటారు.
ఒకరు గౌరవం చూపితే వారి దగ్గర అన్ని విధాలుగా ముందుకు సాగుతూ ఉంటారు. అక్కడే ప్రమాదం మొదలవుతుంది. ఈ యొక్క మనస్తత్వమే వీరికి చాలాసార్లు కొన్ని ఇబ్బందులను కూడా కలిగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సింహరాశి వారు ఆత్మగౌరవానికి ఒక చిహ్నం లాంటి వారు. వీరు నేను తప్పు చేయను నే అని స్వభావం కలిగి ఉంటారు. కానీ ఒక స్త్రీ మాయ మాటలు విని వీరు కలిగించగలరు. ఆమె ఒక చతురత ఆట ఆడుతుంది. మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని వాడుకొని ఆమె యొక్క బలాన్ని బలహీనతగా మార్చేసేటువంటి ప్రయత్నాన్ని కూడా ఆమె బలంగా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇటీవల రోజుల్లో సింహరాశి వారు రెండు దారుల మధ్య గందరగోళంలో ఉన్నారు. కొత్త పరిచయాలు, కొత్త ప్రణాళికలు, కొత్త ఆలోచనలు, దీంతో నిర్ణయం తీసుకోవడంలో ఒక వంతు తడబాటు ఏర్పడినటువంటి పరిస్థితి. ఆ గందరగోళాన్ని ఉప ఉప ఉపయోగించుకునే అవకాశం ఇప్పుడు స్త్రీకి లభిస్తుంది. ఆమె మాటలు మంత్రంలా అనిపిస్తున్నాయి, కానీ ఆ మంత్రం వెనుక ఒక మాయ కూడా దాగి ఉన్నటువంటి పరిస్థితి. ఇక మిమ్మల్ని ఎక్కువగా విసిగించకుండా అసలు విషయంలో మనం పూర్తిగా ముందుకు వెళ్ళినట్లయితే, ఈ యొక్క నవంబర్ రెండు ఆదివారం మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఒక స్త్రీ మంచి సమాచారం, ఒక స్త్రీ నుంచి సమాచారం, సారీ అండి, మంచి సమాచారం కాదు, ఒక స్త్రీ నుంచి ఒక సమాచారం వస్తుంది. కాల్ లేదా ఆహ్వానం కూడా రావచ్చు. అది సాధారణంగా అనిపించినా దానిలో ఒక పరమార్థం దాగి ఉంటుంది. ఆమె మాటల్లో ఆకర్షణ ఉంటుంది, ఆమె చూపుల్లో నమ్మకం ఉంటుంది. కానీ అంతర్గతంగా ఆమె ఏదో సాధించాలని అనుకుంటుంది. అది మీపై ఆధారపడిన ఫలానా సమాచారం కావచ్చు, ఆస్తి కావచ్చు, పేరు కావచ్చు. ఆమెది స్నేహం కాదు, స్వార్థం అనే విషయం కూడా ఆమె స్వార్థంతో మాట్లాడుతుంది. ఆమె మాటలు మీకు ఇప్పుడు పూర్తిగా ఆమె ఉద్దేశాన్ని మీరు ముఖ్యంగా కూడా వినవలసిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. ఆమె ప్రధానంగా మీపై అసూయతో కావచ్చు, లేదా మిమ్మల్ని పూర్తిగా భూస్థాపితం చేసేయాలి, అన్ని విధాలుగా మిమ్మల్ని దేంట్లో ఒక దాంట్లో విరికించాలనే ఒక ముఖ్య ఉద్దేశం కావచ్చు. అలాగే తను మీ దగ్గర నుంచి కొంత ధనపరంగా కూడా ఆశించడం కావచ్చు. ముఖ్యంగా చాలా వరకు కూడా మీకు ఊహించని రీతిలో కొన్ని సమాచారాలు, ఆస్తి విషయంలో కూడా ఊహించని రీతిలో కొన్ని దెబ్బ కొట్టే అవకాశం ఉంది. ఎంతో నమ్మిన మీరు చాలా వరకు మోసపోయారని ఈరోజు తెలుసుకునేటువంటి సందర్భం చాలా ప్రధానంగా ఏర్పడబోతుంది. అయితే ఈరోజు ఇది ఇలా జరగడానికి కొంత గ్రహస్థితి కూడా కారణమని చెప్పాలి. ఈరోజు సింహరాశి మీద శుక్రగ్రహ ప్రభావం గరిష్టంగా ఉంది. శుక్రుడు స్త్రీతత్వానికి, ఆకర్షణకు, మాయకు సూచకమని చెప్పాలి. అదే సమయంలో చంద్రుడు కేతు నక్షత్రంలో సంచరిస్తున్నాడు. అయితే అంటే మీకు ప్రధానంగా చెప్పాలంటే ఏదైతే ఈ యొక్క శుక్రుడు ఉన్నారో తను తులారాశికి సంబంధించిన అధిపతి అని చెప్పవచ్చు. ఆ యొక్క అధిపతి ప్రభావం ఈరోజు మీపై పెద్ద మొత్తంలో ఉండబోతుంది. ఆ యొక్క శుక్రుడు ప్రభావం ఎలా ఉంటుందంటే మీకు లేని ఆలోచనలు కూడా స్త్రీ పరంగా కలగడం కావచ్చు. అలాగే తొందరగా మోసపోవడానికి అనుకూల ప్రభావాలు కలుగుతాయి అని ప్రధానంగా ఈ గందరగోళం, ఈ యొక్క మోసం, దృష్టి భ్రంశం మీకు ప్రత్యేకంగా ఈ యొక్క గ్రహస్థితి తెస్తుంది. అలా అందుకే ఈరోజు మీ యొక్క మీ మనసు స్త్రీ మాటలకు అతి సులభంగా ప్రభావితం అవుతుంది. ఇది గ్రహ ప్రవర్తన వల్ల వచ్చినటువంటి ఒక పెద్ద పరీక్ష అనవచ్చు. ఈ యొక్క గ్రహస్థితి ఆడిస్తున్న ఒక ఆట అని కూడా చెప్పవచ్చు. ఈ యొక్క పరిణామం తర్వాత మీకు ఏం జరుగుతుందని మనం ప్రధానంగా చూస్తే ఈ సంఘటన మీకు అత్యంత పెద్ద పాఠాన్ని నేర్పుతుంది. విశ్వాసం ఎవరి మీద ఉంచాలో తెలుసుకునేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. వీరి జీవితంలో ఉన్న నిజమైనటువంటి వ్యక్తులు అబద్ధపు గోడలు వెనుక నుంచి బయటకు వస్తాయి. మీ యొక్క బలహీనతే ఇప్పుడు బలంగా కూడా అవుతుందనే విషయాన్ని మీరు ప్రధానంగా తెలుసుకుంటారు. అయితే మీకు ఈ యొక్క పరిస్థితులు జరగడం వలన కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఆ నష్టాలు ఏంటంటే మోసం అనిపించిన అది దైవహితమే. ఎందుకంటే ఈ సంఘటన తర్వాత మీరు ద్రోహం నుంచి దూరం అవుతారు. తప్పుడు సంబంధాలు, తప్పుడు నమ్మకాలు తొలగిపోతాయి. తర్వాత వచ్చే వారంలో సూర్యగ్రహ ప్రభావం వల్ల మీ యొక్క ఖ్యాతి మళ్ళీ కూడా విస్తరించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు ఇప్పటివరకు తెలుసుకుంది మీకు వచ్చే లాభాలు అండి. అయితే నష్టాలు కూడా కొన్ని ఉన్నాయి. అవేంటంటే ఈరోజు మీరు అజాగ్రత్తతో ఉంటే ఆర్థిక నష్టం లేదా వ్యక్తిగత అవమానం ఎదుర్కోవచ్చు. స్త్రీ వాగ్వాదం, తప్పు అర్థం లేక పుకారు రూపంలో ప్రమాదం రావచ్చు. ముఖ్యంగా సోషల్ మీడియాలో, పబ్లిక్ ప్లేస్లో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తలు వహించడం అత్యంత శుభదాయకంగా అనుకూల ఫలితాలను ఇస్తుంది. అయితే మీకు ప్రయోజనకరమైనటువంటి ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటంటే ఈరోజు ఏ పత్రం పైన అంటే ఏ కాగితం పైన కూడా మీరు సంతకాలు చేయవద్దు. ఎవరికైనా మీ యొక్క వ్యక్తిగత వివరాలు ఇవ్వకండి. ఎవరో ఒకరు మీ యొక్క మీకు నమ్మకం నా నమ్మకం పెట్టు అంటే రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈరోజు ధనం, ఆస్తి లేదా మాట ఎవరిపై ఎవరికి ఆధారపడవద్దు. అయితే ఈరోజు మరింత మంచి ఫలితాలు మీకు రావాలంటే మీరు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు కూడా పాటించాలి. అవి ఏమిటంటే, శుక్రవారం పుట్టినటువంటి గ్రహం మీకు ప్రభావం తగ్గించడానికి అది ఆదివారం మీరు గోమాతకు పచ్చి ఆహారం లేదా చిన్న పసుపు దానం చేయడం కూడా మంచిది. లక్ష్మీ స్త్రీ తత్వానికి సూచకం కాబట్టి అందుకే ఆమె యొక్క ఆశీర్వాదం పొందడానికి లక్ష్మీ అష్టోత్తరం చదవండి. అదే మీకు శుక్రమాయను తొలగించేందుకు మరింత మంచిగా ముందుకు తెస్తుంది. సింహరాశి వారు ముఖ్యంగా గుర్తుంచుకోవాలి, ఈరోజు మీ యొక్క గౌరవం, మీ యొక్క మనసు, మీ యొక్క నమ్మకం మూడు పరీక్షిస్తాయి. ఆ యొక్క స్త్రీ ఎవరైనా కావచ్చు, కానీ ఆమె ద్వారా రావడం అనేది దైవ సూచకం. దాన్ని మాయగా కాకుండా పరిశీలనగా చూడండి. ఎందుకంటే కొన్నిసార్లు దేవుడు మనల్ని మోసం చేయమంటాడు కాదు, ఎవరు మోసం చేస్తారో చూపించడానికే అలా జరగనిస్తాడు అనే విషయాన్ని మీరు గమనించండి. అయితే ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తుంటాయి. ఇలాంటి మరొక వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు. స్వస్తి.